హాయ్ అండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు ఒక కప్పు గోధుమ పిండితో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండితో ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ ఆయిల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొంచెం డిఫరెంట్గా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లము గోధుమ పిండితో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్వీట్ తినాలనుకున్నప్పుడు అయితే ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. గోధుమ పిండితోటి హెల్తీగా చేసుకోవచ్చు. ఫెస్టివల్ టైంలో కూడా హడావిడి లేకుండా అయితే ఈ స్వీట్ని చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీకి అన్నీ కూడా మనం ఈక్వల్గా తీసుకుంటే కరెక్ట్ కొలతలతో అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా అయితే హాఫ్ కప్పు రవ్వ తీసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అనమాట. అన్నీ కూడా ఇక్కడ నేను కొలుచుకున్నట్టు కొలతల ప్రకారంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పాలు వేసుకొని కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రవ్వ మొత్తం పాలల్లో అబ్జర్వ్ చేసుకొని కొంచెం తిక్కుగా అయితే అవుతుంది. పది నిమిషాలకి కొంచెం మెత్తబడుతుంది రవ్వ. కంపల్సరీ ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టి నానబెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే కొంచెం రవ్వ మొత్తం పాలను అబ్జర్వ్ చేసుకొని ఇలా కొంచెం థిక్ బ్యాటర్ లాగా అవుతుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొంచెం బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లోనే ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా మిక్సీ జార్లోనే యాడ్ చేసుకుంటూ రుబ్బేసుకోవాలి మెత్తగా. ఈ రవ్వ పాలని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకో రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వన్ కప్పు గోధుమ పిండి అయితే పడుతుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే మొత్తం పాలు అయితే మనకి ఒక కప్పు పైనే పడుతుంది. హాఫ్ కప్ అయితే రవ్వలో నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్కి నేను ఇక్కడైతే హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కరెక్ట్ స్వీట్ అయితే సరిపోతుంది. మీరు ఇంకొంచెం తీపి కావాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ అంతా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు లేదా మూడు యాలచిని వేసుకోండి. లేదు యాలచి పొడి ఉంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పొడి యాడ్ చేసుకోండి. ఏ స్వీట్ కైనా కొంచెం స్వీట్ చిటికెడంతా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆ స్వీట్ అనేది డబుల్ టేస్ట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఒక హాఫ్ కప్పు పాలు వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ పట్టేసుకోవాలి. మీకు మధ్యలో ఇంకొంచెం టైట్ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ అంతా పాలను యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి జారుడులాగా అవుతుంది.
బెల్లం అయితే కొంచెం బాగా కరగనిచ్చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంకొంచెం మీ దగ్గర థిక్గా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ అంతా లేదు రెండు టేబుల్ స్పూన్ అంతా పాలను యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం థిక్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల అంత పాలను అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
పాలు వేసిన తర్వాత అయితే ఒక చిటికెడు వంట సోడాని అయితే యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్పు మిస్ అయింది. మీరు కొద్దిగా వంట సోడాని అయితే ఒక చిటికెడు అంతా యాడ్ చేసుకోండి. మనం సాల్ట్ వేసాం కదా అంత అనమాట. ఈ విధంగా ఒకసారి బాగా పాలు వేసాం కాబట్టి ఒకసారి బాగా కలిసేంత వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మరి థిక్గా ఉండకూడదు, మరి పలచగా ఉండకూడదు. పలచగా ఉంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది ఈ ఆపాలన్నమాట. కొంచెం థిక్గా ఉంటే మనకి ఆయిల్ నుంచి పైకి పొంగుతూ రావు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఒకసారి బాగా దీన్ని మొత్తాన్ని ఒక గ్లాస్లోకి తీసుకొని మనకి వంపుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత మీ దగ్గర ఏదైనా ఒక మూత కానీ లేదా ఈ విధంగా చిన్న చిన్న ప్లేట్లు ఉంటుంది కదా, ఈ ప్లేట్ని అయితే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఈ ప్లేట్ని అందులో వేసేసుకోవాలి. ఆయిల్లో ప్లేట్ కూడా కొంచెం మనకి ఆయిల్ హీట్ అవ్వాలి. అప్పుడే మనకి ఆ ప్లేట్లో వేసుకుంటాం కాబట్టి ఈజీగా బయటకు అయితే వచ్చేస్తుంది, లేదంటే అంటుకుంటుంది. మనకి ప్లేట్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ప్లేట్లో కొంచెం ఆయిల్ ఉండేటట్టు అయితే చూసుకోండి. కింద అంటుకోకుండా మనకి బాగా పొంగుతూ వచ్చేస్తాయి. ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ వస్తుంది. లేదు అనుకుంటే ఈ విధంగా పైన కొంచెం ఆయిల్ వేస్తూనండి, చాలా బాగా పొంగుతాయి ప్రతి ఒక్కటి కూడా. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
మనకి
ఆయిల్ కొంచెం బాగా హీట్ అవుతూ హైలోనే ఉండాలి స్టవ్, అప్పుడే మనకి బాగా పొంగుతూ వస్తాయి. అలాగే ఆయిల్ కూడా మనకి చాలా తక్కువ పీలుస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఈ విధంగా అయితే బాగా పొంగుతూ వస్తాయి ప్రతి ఒక్కటి కూడా. ఆయిల్ హీట్గానే ఉండాలి. అలాగే ఒకటి పొంగిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని ఆయిల్ లేకి ఆ ప్లేట్ని కూడా ఇంకొంచెం హీట్ అవ్వాలి. ఇంకొంచెం హీట్ అయిన తర్వాత ప్లేట్లోనే కొంచెం ఆయిల్ ఉండించుకొని ఇంకొక దాన్ని అయితే వేసుకోవాలి. వేసుకొని అలా వదిలేసుకొని ఇంకో మనం ముందు వేసుకున్నాం కదా అదైతే ఇంకొక సైడ్ కూడా కాలు ఉంటుంది. వన్ బై టూ వన్ ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇదే విధంగానే మనం ఒక్కొక్కటే వేసుకోవడానికి వీలవుతుంది. ఈ రెసిపీ వచ్చేసి అన్నీ ఒకేసారి అయితే వేయలేమన్నమాట. ఆయిల్ అయితే చాలా తక్కువ పీల్చింది అసలుకి, ఆయిల్ అయితే అసలు మనకేం పీల్చదనమాట. అలాగే చూస్తున్నారు కదా, మనకి ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ వచ్చాయి. ఈజీగానే ప్లేట్లో నుంచి వచ్చేస్తుంది. మీకు ఒకటి రెండు స్టార్టింగ్లో కొంచెం అంటుకున్నట్టుంటే తర్వాత ఆయిల్ హీట్ అయ్యే కుందుకైతే అంటుకోవన్నమాట. ఈ విధంగా కొంచెం ఆయిల్ని దానిపైన వేస్తూ ఉంటే ప్ర ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ వస్తాయి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఒక కప్పు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు రవ్వ, ఒక కప్పు వరకు పాలు పడుతుంది, హాఫ్ కప్పు బెల్లంతో చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో స్వీట్ తినాలనుకున్నప్పుడు పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఒకదాంతో అయితే అస్సలు ఆగరనమాట, రెండు మూడు అయితే కంపల్సరీ తింటారు. అంత బాగుంటాయి ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి. అన్నీ కూడా గోధుమ పిండి, రవ్వ, బెల్లం అన్నీ హెల్దీయే, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ ఇవ్వండి.
ఈ కొలతలతో అయితే.
మీకు కుదిరితే మీరు ప్రిపేర్ చేశారంటే స్వీట్ కూడా పెద్దగా ఏం ఉండదు, లైట్గా స్వీట్ ఉంటుంది, చాలా బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఏం పీల్చదు. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. మీరు ఇంకొంచెం స్వీట్ స్వీట్గా కావాలనుకుంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ అంతా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఈ కొలతలతో అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయన్నమాట. పైన కొంచెం అంచులు కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, మైల్డ్ స్వీట్తో అయితే చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.